కరీంనగర్ జిల్లా కార్యవర్గ సభ్యునిగా జమ్మికుంట పట్టణానికి చెందిన దొడ్డ కుమారస్వామి ఎంపిక కావడం పట్ల సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నర్సిని శ్రీనివాస్ ఘనంగా సన్మానించారు. కరీంనగర్ జిల్లా ఐజేయు కార్యవర్గ సభ్యునిగా పెద్దంపల్లి గ్రామానికి చెందిన ఎంపికైన దొడ్డ కుమారస్వామి ఎంపిక కావడం పట్ల పీఏసీఎస్ అధ్యక్షులు పొన్నగంటి సంపత్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నర్సిని శ్రీనివాస్ శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నర్సిని శ్రీనివాస్ మాట్లాడారు. జమ్మికుంట ప్రెస్ క్లబ్ కు చెందిన దొడ్డ కుమారస్వామి కార్యవర్గ సభ్యునిగా ఎంపిక కావడం పట్ల అభినందన తెలిపారు. కార్యవర్గ సభ్యునిగా పోటీలో నిలబడిన దొడ్డ కుమారస్వామికి ఓట్లు వేసి గెలిపించిన జమ్మికుంట ప్రెస్ క్లబ్ సభ్యులకు కృతజ్ఞత తెలిపారు. అదేవిధంగా జమ్మికుంట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మరికొద్ది రోజుల్లోనే సన్మాన సభ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ మిత్రులు నరేందర్, అయితే విజయ్ కుమార్, చంద్రరాజు, కొండలరెడ్డి, మధుసూదన్ రెడ్డి, సాయి, రఘుబాబు, అన్వర్ బాబు, సదానందం తదితరులు పాల్గొన్నారు.
Senior citizen.
Pension వస్తుంది.
వాడికి వస్తుంది, వాడు ఇస్తలేడు. వాడు ఇస్తలేడు, నీకేవాడు.
వాళ్ళ సీసీ రోడ్లో
కొత్త కంపెనీ ఇప్పుడు ఆయన
కరీంనగర్ జిల్లా ఎలక్షన్స్ మొన్న జరిగిన 11వ తారీఖు జరిగిన ఎలక్షన్లలో మా మిత్రుడు దొడ్డ కుమారస్వామి జిల్లా కార్యవర్గ సభ్యునిగా ఎన్నికైనందుకు మా జమ్మికుంట ప్రెస్ క్లబ్ తరపున, మా మిత్రుల తరపున, అందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాము. మా మిత్రునికి జిల్లాలో ఉన్న సభ్యులు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా మిత్రుడు ముందు ముందు జర్నలిస్టుల సంక్షేమానికి, ప్రతి జర్నలిస్టులకు సంబంధించిన ప్రతి విషయంలో ముందుండి పనిచేయాలని చెప్పని జమ్మికుంట ప్రెస్ క్లబ్ తరపున కోరుతున్నాం.
11వ తేదీన కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగిన టీయూడబ్ల్యూజే జిల్లా కార్యవర్గం ఎన్నికల్లో మా మిత్రుడు దొడ్డె కుమారస్వామి ఇక్కడ నుంచి ముగ్గురు నలుగురు మిత్రులు తలపడ్డప్పటికీ అనూహ్యంగా అందరి ఆశీస్సులతో ఈసీ మెంబర్గా గెలుపొందినందుకు ఈరోజు మా జమ్మికుంట ప్రెస్ క్లబ్ పక్షాన చిరు సన్మానం చేయడం జరిగింది. స్థానికంగా నెలకొన్న సమస్యలు కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, అంటే స్థానికంగా సమస్యలు మీరు జిల్లా స్థాయిలో చర్చించే అవకాశం మీ ద్వారా మాకు కలిగింది. ఎందుకంటే ఇక్కడ సమస్యల్ని మనం మాట్లాడుకుంటే వాళ్ళకి నివేదించే బాధ్యత మీదే కాబట్టి, ఆ హోదాలో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ సమస్యలను జిల్లా స్థాయిలో చర్చించి పరిష్కారానికి కృషి చేయాలని జమ్మికుంట ప్రెస్ క్లబ్ పక్షాన ప్రతి సభ్యుని తరఫున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
11వ తారీఖు రోజు కరీంనగర్లో ప్రెస్ ఎన్నికలు జరిగినాయి. అందులో భాగంగా మన జమ్మికుంట మిత్రుడు కుమార్ గారు కార్యవర్గ సభ్యునిగా ఎన్నిక కావడం చాలా సంతోషకరం. ఇదే విధంగా ముందు ముందు ఇంకా పై ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ.
కరీంనగర్ జిల్లాలో టీయూడబ్ల్యూజే ఐజేయు తరపున నేను ఈసీ మెంబర్గా నిలబడ్డాను. దానికి మన ఐజేయు సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను రుణపడి ఉంటాను అని తెలియపరుస్తున్నాను.